అందరికీ నమస్కారం. నా పేరు వైష్ణవి. ఈరోజు జూన్ 5వ తారీఖు ప్రపంచ పర్యావరణ దినోత్సవం. ఈరోజు ఫార్మాలిటీగా మనమంతా మన సోషల్ మీడియా గోడల మీద తెగ మెసేజ్లు ఇస్తాం. ఈ ఒక్కరోజు తర్వాత మళ్ళీ మర్చిపోతాం. ఈరోజు మన ఇంటి నుండి మొదలు పెడితే గ్రామం నుంచి దేశం దాకా, దేశం నుండి ప్రపంచం దాకా యావత్ భూమండలంలో కాలుష్యం పెరిగిపోయింది. తద్వారా ఒక మానవాళికే కాదు, సమస్త ప్రాణికోటికి ప్రమాదం కలుగుతుంది. అరుదైన జీవజాతులు నేడు అంతరించిపోతున్నాయి. ఆహారపు గొలుసు క్రమం తెగిపోతుంది. మంచు ఖండాలు కరిగిపోతున్నాయి. తద్వారా ఎన్నో ప్రకృతి వైపరీత్యాల్ని ఫేస్ చేస్తున్నాం, చస్తున్నాం, చంపుతున్నాం. అంతటికీ కారణం ఒకే ఒక్క జాతి, సో కాల్డ్ మానవ జాతి. కాలుష్యం అనగానే వాయు, శబ్ద, జల, మట్టి కాలుష్యం అని గుక్క తిప్పుకోకుండా చెబుతారు చిన్నపిల్లలు కూడా. ఈ మధ్య అంతరిక్ష కాలుష్యం కూడా పెరిగిపోయింది. అయితే కాలుష్యం ఉందని తెలిసినా, కాలుష్యం చేస్తున్నాం అని తెలుస్తున్నా ఎందుకని నివారించే ఆలోచనలను ఆచరణలోకి తీసుకురాలేకపోతున్నాం? కారణం అన్నింటికీ మించిన కాలుష్యం ఒకటి ఉన్నది. అదే మతి కాలుష్యం, మాట కాలుష్యం. మతి గతి తప్పింది, మాట అదుపు తప్పుతోంది. తప్పుడు ఆలోచనలు, చెప్పుడు మాటలు ఇలా మిగిలిన అన్ని కాలుష్యాలకు కారణమవుతున్నాయి. ముందు మారాల్సింది ఆలోచన విధానం. మన సనాతన ధర్మం ఎప్పుడూ ఒకటే చెబుతుంది, సర్వే జనాః సుఖినో భవంతు అని. ఏదో రోజు అనేస్తుంటాం, వినేస్తుంటాం కాబట్టి ఈ మంత్రంలోని లోతు మనకు అర్థం కావట్లేదు. కానీ ఈ ఒక్క మాటలో ఎంత గొప్ప పర్యావరణ ప్రకృతి హితం ఉంది కదా. సర్వే జనాహ అంటే మనుష్య జనాహ అని మాత్రమే కాదు, సమస్త జీవరాశులతో కలిపి మనుషులు. సుఖినోహో అంటే సుఖంగా ఉండాలిగాక అని. ఇలా అంటున్నామంటే ఇది సంకల్పం కాదా? సంకల్పం ఎందుకు చేస్తాము? అది నెరవేరాలనే కదా. మరి నెరవేరాలంటే మనం ఏం చేయాలి? పరమాత్మ మానవుడికి మాత్రమే ఇచ్చిన ఈ జ్ఞానాన్ని వినియోగించుకొని భూమిని కాపాడుకోవాలి. ప్రతి పదార్థానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. కానీ దాని ఎక్స్పైరీ డేట్ రాకుండానే నాశనం అవ్వటం శోచనీయం కాదా? భూమికి కూడా ఇంకా కొన్ని కోట్ల సంవత్సరాల జీవం ఉంది. కానీ దాని ప్రాణాన్ని మనం స్వార్థంతో కొద్ది కొద్దిగా తీసేస్తున్నాం. మదిలో పుట్టిన మత ఉన్మాదాన్ని ఎక్కని వాడికి కూడా ఎక్కిస్తూ మానవుని మెదళ్లలో కాలుష్యం నింపుతున్నాము. భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో నోటికి వచ్చిన మాటలు అనేస్తూ దేశంలో ఉన్న ఆహ్లాదకర సౌభ్రాతృత్వ వాతావరణాన్ని కాలుష్యం చేస్తున్నారు. ప్రకృతిలోని పంచభూతాలను మనం ఎలా కలుషితం చేస్తున్నామో ఒకసారి చూద్దామా?
చెరువులు ఉండాల్సిన చోట బిల్డింగులు కట్టి వానొచ్చి ఇళ్లలోకి నీరు వస్తే అయ్యో దేవుడా మాపై కనికరం లేదా అంటారు. గాలిలోకి విషవాయువులను నింపి ఆ కర్మను అనుభవించే రోజు ఆక్సిజన్ మాస్కులు తొడుక్కుంటారు. రసాయనాలతో నేలను గుల్ల చేసి పంట సరిగ్గా పండట్లేదే అని ఆర్తనాదాలు చేస్తుంటారు. చివరికి ఆత్మహత్యలు చేసుకుంటారు. గల్లాలు పెట్టి మరీ అరచి మాకు వినికిడి సమస్య వస్తుంది, మాకు వికారం కలుగుతుంది, మాకు అసహ్యం కలుగుతుందని వెర్రికూతలు కూస్తారు. శబ్దం పరిమిత రేంజ్ని దాటితే మెదడులో నరాలు ప్రభావితమై ఉన్మాదంతో ప్రవర్తిస్తాము. గంగమ్మని మొక్కుతూనే అదే నీటిలో శవాలు, వ్యర్థాలు, ప్లాస్టిక్ కవర్లు పడేస్తాం. విజ్ఞాన బల ప్రదర్శన పోటీల్లో అటు అంతరిక్షంలో కూడా కాలుష్యం నింపుతున్నాము. కృత్రిమ శాటిలైట్ల నట్లు, బోల్ట్లు, ఇతర సామాగ్రి ప్రమాదకరంగా మారి ఇదే మన భూమి చుట్టూ తిరుగుతున్నాయి. డిజిటల్ విప్లవం వచ్చిన తర్వాత ఇంటర్నెట్ బోనస్గా అంతర్జాల కాలుష్యం కూడా వీటన్నింటికంటే పెద్ద ప్రమాదమై కూర్చునుంది. తరాలకు సరిపడా సంపాదించుకుంటున్నాం సరే, మరి తర్వాత తరాలు అనుభవించడానికి భూమి అనే ఈ అందమైన ఇల్లు ఉండాలి కదా. కసాయివాడు వాడు కూర్చున్న చెట్టు కొమ్మను నరుక్కున్నట్లు భూమికి జరిగే ప్రమాదాన్ని పట్టించుకోకుండా మనం పెద్ద భవంతులు కట్టుకొని అందులో హాయిగా ఉన్నామనే భ్రమలో ఉన్నాం. అది కూలడానికి ఎంత సమయం పడుతుంది? జస్ట్ రెక్టర్ స్కేల్ మీద 7 పాయింట్లతో నమోదయ్యే భూకంపం చాలు. వీటన్నింటినీ నివారించాలంటే ముందు వాక్శుద్ధి ఉండాలి. మన ఆలోచనల్లో నిస్వార్థం, లోకానికి మేలు జరగాలనే కాంక్ష గట్టిగా ఉండాలి. ఆలోచించండి. సర్వే జనాః సుఖినో భవంతు. ఇవన్నీ చెప్పాను, చెట్లు నాటండి అని రొటీన్ కబురు కూడా చెప్పాలి కదూ. తెలిసిన విషయాన్ని అందరూ చెప్తారు, తెలియని విషయం ఒక Bharatavarsha మాత్రమే చెబుతుంది. నమస్తే, జై హింద్.